హలో, ఆ ప్రసన్న రెడ్డి గారా? ఫైనాన్స్ వ్యాపారం చేసి ప్రసన్న రెడ్డి గారా? ఆ, నమస్కారం సార్, నేను రామం. ఆ రామం. అదే సార్, చాలా thanks అండి. మీరు గతంలో నాకు చాలాసార్లు రెండేళ్ళు రెండు సంవత్సరాల క్రితం అప్పిస్తుండేవారు. నేను వడ్డీ వేసి మీకు కట్టేస్తుండేవాడిని నా బిజినెస్ రీత్యా. అది చాలా సంతోషంగా అప్పుడు నాతో మీరు మీతో నేను మూవ్ అయ్యాం. ఆ, కానీ ఇప్పుడు మీ నెంబర్ చూశానండి పుస్తకాల్లో నెలిగితే, నేను ఎందుకంటే నాకు అర్జెంటుగా ఒక లక్ష రూపాయలు అవసరం వచ్చింది సార్, చాలా ఇంపార్టెంటు. ఆ, ఎవరిని అడుగుదామా అనుకుంటే మరి మీరు గతంలో మీకు నాకు ఉన్న స్నేహాన్ని బట్టి మిమ్మల్ని అడుగుదామని మీకు ఫోన్ చేశాను సార్. వడ్డీ మీరు తక్కువగా నాకు ఇదివరలో కూడా అలాగే ఆ, ఇచ్చారు. అందుకని నేను నెలికి నెలికి మీ నెంబర్ పట్టుకుని ఈ నెంబర్ తోటి నేను చేస్తున్నాను అన్నమాట అండి. దయచేసి నాకు ఆహా, అంటే దయచేసి అంటే మీరు ఇస్తారులేని నాకు తెలుసు, అదేం కాదు. సరే, మీరు ఎక్కడున్నారు? మీరు నన్ను నన్ను రమ్మంటారా? మీరు వస్తారా? మీ అక్కడికి రమ్మంటారా? ఆ, సరే, ఎక్కడున్నారు సార్ మీరు ఇప్పుడు? ఈవేళ ఇస్తారా? ఈవేళ రేపు ఇచ్చినా పర్వాలేదండి, ఈవేళ ఇచ్చేస్తారా? ఆ, సరే, ఎక్కడికి రమ్మంటారు? ఆ, ఆ, శివాలయం ఉంది, శివాలయం పక్కనే కొంచెం దూరంలో రైస్ మిల్ ఆ, ఉందండి. శివాలయం దాటాక బాగా చివరి రైస్ మిల్ ఉంది. ఆ రైస్ మిల్ పక్క నుంచి పొలాల్లోకి రమ్మంటారా? అక్కడ ఉన్నారా మీరు? అదేంటండి అక్కడ ఉండడం ఏంటి? అక్కడ ఏమైనా హౌస్ ఆఫీసు కట్టారా? అక్కడ అంతా ఆ ప్లేస్ కదండి మరి. సరే, ఆ, నేను మీకు తెలుసుకొని బాగా క్లియర్గానే అడ్రస్ వస్తానండి. ఫోన్ పెట్టేయండి సార్, నేను పది నిమిషాల్లో వచ్చేస్తాను. ఏ, ఇంతోటి ఏదో అనుమానంగా ఉంది, అక్కడ కట్టడం ఏంటి ఆఫీస్, అక్కడ ఉండడం ఏంటి? నా మనోడికి ఫోన్ చేద్దాం ఒకసారి. అరే షణ్ముఖం, ఆ, మన ఇప్పుడు ఫైనాన్స్ వ్యాపారం చేసే ప్రసన్న రెడ్డి గారు ఉండాలి కదా, ఈ వరకు మనకి వ్యాపారం చేసిన డబ్బులు అది ఇచ్చేవాడు అప్పు. ఆయన ఆఫీస్ ఎక్కడిప్పుడు? ఆ, ఆ, మాట్లాడాను ఫోన్లో, శివాలయం దాటి ఆ రైస్ మిల్ దగ్గర పక్కన పొలాల్లో రమ్మంటాడేటి? ఆ, ఆయన చచ్చిపోయి రెండేళ్ళు అయిందా? అయితే నేను ఇప్పుడు ఎవరితో మాట్లాడాను, దెయ్యంతోటా? ఒరే బాబు, పెట్టారు బాబు, పెట్టే ఫోన్ పెట్టే. అమ్మ బాబోయ్, ఎంత ప్రమాదం జరిగింది. అక్కడికి వెళ్తే నన్ను ఏం చేసేసినావు? ఓరు నాయనోయ్.